మహిళల పట్ల, మహిళలకు సంబంధించి BSP పార్టీ ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది పార్టీ పదవుల్లో కానీ ఇటు రాజకీయ పదవుల్లో కానీ?
ఈ భారత ఈ భారతదేశంలో బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు మాన్యవర్ కాన్షీరామ్ నా తదంతరం ఒక మహిళతోటే ఈ పార్టీ ముందరికి పోతుందని ఇప్పుడున్న పరిస్థితులలో బహెన్ కుమారి మాయావతి గారి ఒక మహిళనే ఈ పార్టీ నడిపిస్తూ ఉన్నది. మహిళల పట్లనే శ్రద్ధ వహిస్తుంది కాబట్టి మహిళలే ఈ రాజ్యం ఏలాలి కాబట్టి మహిళలను ఆమె మంచి ప్రేమ చేస్తే ప్రేమతో చూపిస్తుంది కాబట్టి అప్పుడున్నటువంటి పరిస్థితులలో అయినా కాన్షీరామ్ సార్ మహిళలతోటి ఈ దేశం బాగు ముందరకు పోతుంది అని చెప్పేసి తెలుసుకొని ఒక మాయావతి మేడంని పెద్ద రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసిండు.
సో మన తెలంగాణ విషయానికి వస్తే,
తెలంగాణ విషయానికి వస్తే కూడా మహిళలకు చాలా గౌరవం ఉంటుంది ఈ పార్టీలో. మహిళలే అధికారం వైపు పోవటానికి ఆస్కారం ఉంది. ఈ పార్టీతోనే మహిళలకు వాళ్ళ జీవితం బాగు చేపించుకోవటానికి బహుజన్ సమాజ్ పార్టీ ఒకటే అని చెప్పేసి వాళ్ళు ఏ రోజు అయితే అనుకుంటారో బహుజన్ సమాజ్ పార్టీలో అందరూ మహిళలే రాజ్యం వెళ్తారు
రానున్న రోజుల్లో మహిళలకే పెద్ద పీట వేస్తారు BSP.
రానున్న రోజుల్లో. అవును,
ఈ లోకల్ బాడీస్ కానివ్వండి, సర్పంచ్, వివిధ ఈ చిన్న చిన్న పోస్టుల్లో కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఇవన్నిట్లో ఇప్పటివరకు తెలంగాణలో BSP పోటీ చేయలేదు. సో ఈ ఎలక్షన్లో మరి గతంలో మరి ఏం జరిగింది ఏంది అని చెప్పేసి కూడా తెలియదు. సో ఆ విషయం గురించి అంటే ఎందుకు పోటీ చేయలేదు అని చెప్పేసి అంటే మీరు ఏం సమాధానం చెప్తారు?
టెక్నికల్ ఇష్యూస్ ఉండే ఇక్కడ మనకు స్థానికంగా ఎంపీటీసీ జడ్పీటీసీలకు మనకు ఒక సింబల్ రావాల్సి ఉండే. అప్పుడున్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు కొద్దిగా మరి మనకు రాష్ట్రం విడిపోవడం వల్ల కొన్ని మన పార్టీ నుంచి అక్కడ కొన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాల్సి ఉంది, అప్పట్లో చేయలేదు కాబట్టి కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఎలక్షన్ కమిషన్ ద్వారా మరి మనకు అప్పట్లో సింబల్ ఇవ్వలేకపోవడం వల్ల చేయలేదు తప్పితే వేరే విషయాలు ఏం కావు.
సో ఈసారి మరి వచ్చే ఎలక్షన్లో మరి BSP పోటీలో ఉంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ మా రాష్ట్ర నాయకత్వం, మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు మంద ప్రభాకర్ సార్ గారి నేతృత్వంలో రేపు రాబోయే ఎలక్షన్లలో మేము సిద్ధంగానే ఉన్నాం. అన్ని స్థానాలలో పోటీ చేయడానికి మా పార్టీ ఏదైతే ఇస్తుందో దాన్ని తూచ తప్పకుండా మా నిజామాబాద్ జిల్లాలో మేము పార్టీ ఇచ్చిన పని చేయటానికి మేము కూడా సిద్ధంగానే ఉన్నాం.
సో ఈసారి లోకల్ బాడీస్లో మరి BSP పోటీ చేస్తుంది అంటే సేమ్ సింబలా, సింబల్ ఏమైనా మారుతుందా?
అదే మా మా నాయకత్వం ఏదైతే చెప్తుందో దానిపైన మేము చేయటానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు మొన్ననే మా మీటింగ్ జరిగింది, మా సెంట్రల్ స్టేట్ కోఆర్డినేటర్లు వచ్చారు. వాళ్ళ నేతృత్వంలోనే మనం స్థానికంగా ఎన్నికల్లోకి మనకు పోవటానికి ఆ సింబల్ గురించి కూడా మా రాష్ట్ర అధ్యక్షులు వారు వాళ్ళతోటి మాట్లాడటం జరిగింది.
అంటే మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఏనుగు గుర్తే ఉంటుందా, మన గుర్తే మనం మారే అవకాశాలు ఉంటాయా? అదే గుర్తే, ఏనుగు గుర్తే ఉంటుంది.
అట్లే అట్లా ఏముండదు, ఏనుగు గుర్తే ఉంటుంది.
సో లోకల్ బాడీలో కూడా ఒకవేళ పోటీ చేస్తే సో అంటే అధికారంలో రావడానికి తెలంగాణలో మళ్ళీ అంటే ఎంపీటీసీ లోకల్ బాడీలో కానీ రానున్న వేరే వేరే సంస్థాగత ఎన్నికలు ఇవన్నిట్లో కూడా అధికారంలోకి రావడానికి BSP అనుసరిస్తున్న వ్యూహం ఇది.
అదే అధికారంలోకి రావటానికి మనం ఇప్పుడున్న పరిస్థితులలో ఏ పార్టీ పరిపాలన చేస్తూ ఉన్నది మనకు? మరి సుమారు భారతదేశంలో మనకు స్వతంత్రం వచ్చిన కాడి నుంచి మనం చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ మనకు ఎక్కువ రోజులు పరిపాలించింది.
అవును.
మరి ఎందుకు మన బతుకులు మారతలేవు?
ఉమ్.
దీని మీద మేము జనాలకు కింది స్థాయి వరకు ఓటర్లకు చెప్పే ప్రయత్నం చేస్తాం. మరి ఏ ఏదైతే అవసరమో జనాలకు, ఏదైతే అనవసరమో అవి విడమర్చి మేము చెప్తాము.
ఉమ్.
రాబోయే రోజులలో బహుజన రాజ్యం స్థాపనకై అందరు కలిసికట్టుగా ఉండి బహుజన్ సమాజ్ పార్టీ ద్వారానే ఈ భారత రాజ్యాంగం సురక్షితంగా ఉంటుంది, ఈ ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉంటారని చెప్తాం.
దానికి అంటే మీ వ్యూహం ఏంది దానికి?
అదే చెప్తున్నాం. మా వ్యూహం ఏంటంటే ఇప్పుడు ఏదైతే
ఇప్పుడు ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క ఏజెండా ఎత్తుకుందన్న ఏజెండా పెట్టుకున్నారు, అది ఆరు స్కీమ్లు, ఆ ఆరు స్కీమ్లు గెలిపించినాయి.
అవును
బీఆర్ఎస్ చూసుకుంటే బీఆర్ఎస్ కొన్ని స్కీమ్లు ఇచ్చింది. సో అంటే బీజేపీ బీజేపీ ఏజెండా ఉంది. ముఖ్యంగా తెలంగాణ విషయానికి వస్తే, అంటే ఓవరాల్గా నేషనల్ వైజ్ కాకుండా తెలంగాణకు వచ్చేసరికి తెలంగాణలో BSP ఎజెండా ఎలా ఉండబోతుంది, మీ వ్యూహాలు ఏంటి?
అదే చాలా మంచి క్వశ్చన్ అడిగిర్రు. తెలంగాణలోనే మన ముందలు ఉన్నటువంటి ఇప్పుడు రేపు స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి.
అవును,
తెలంగాణలో ఉన్నటువంటి ప్రజానీకం, తెలంగాణ ఉన్నటువంటి మేధావులందరూ చాలా మంచి వ్యక్తులు. ఉద్యమ గడ్డ అని చెప్పేసి చెప్పుకోవటానికి ఉదాహరణ తెలంగాణనే వచ్చింది. మనం తెచ్చుకున్నాం, మంచి వ్యక్తులం ఉన్నాం కాబట్టి మంచిది మంచిగే స్వాగతిస్తారు, చెడుని చెడుకే పక్కన పెట్టేస్తారు.
ఎస్టీ బీసీలు అంటే కూడా ఇప్పుడు వాళ్ళ వరకు బీఎస్సీ BSP వాదము, ఈ బహుజన సిద్ధాంతం వాళ్ళ వరకు వెళ్తుందంటే రీచ్ అవుతుందంటారా?
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళింది, వెళ్తా ఉంది.
ఎందుకంటే తెలంగాణలో మరి ఒకవేళ రీచ్ అయితే గతంలో ఉన్నట్టు కాకుండా ఇప్పుడు ఈ ఓటు బ్యాంక్ ఎందుకు పెరగలేదు? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి వాళ్ళు కూడా ఈరోజు BSP పార్టీలో వచ్చి వాళ్ళంతా బహుజన సిద్ధాంతాన్ని పెంపొందిస్తూ ఉంటే మరి జనాలకు ఎందుకు ఎక్కట్లేదు?
అదే చెప్తా ఉన్నాను నేను. జనాలకు ఒకవేళ ఎక్కి ఉంటే మరి నేను ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని అంటే ఆయనకు ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి నెట్వర్క్ కానీ ఆయన చేసినటువంటి పోరాటాలు కానీ మంచిగానే ఉన్నాయి. మరి ఈ జనాలే ఒక ఐపీఎస్ పదవిని కూడా వదిలేసుకొని వచ్చిండు, మనం వేసేది ఒక ఓటే కదా, మన పిల్లల భవిష్యత్తు మారుస్తాడు కదా అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి జనాలు తెలుసుకోలేక మరి తనని గెలిపియలేదని చెప్పేసి నేను కూడా చెప్తా ఉన్నాను. ఇవే రేపు క్షేత్రస్థాయిలో కింది స్థాయి వరకు పోయి మేము జనాలు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఒక ఐపీఎస్ అధికారిని కూడా మీరు ఓడగొట్టేశారు. ఇప్పుడు ప్రవీణ్ కుమార్ సార్ని మనం ఒక పెద్ద మనిషి వచ్చేసి తన ఐపీఎస్ హోదాని కూడా పక్కకు వేసి ఈ ప్రజల కోసం నేను పనిచేస్తానని చెప్పేసి ఆయన వదిలేసి వచ్చిన తర్వాత మరి ఆయన ఎవరి కోసం పనిచేసేవాడు? మరి ఈ జనాలు అర్థం చేసుకునే రీతిలో లేరు కాబట్టి మేము అర్థం చేసుకునే రీతిలో తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తాం.
అంటే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బహుజన సిద్ధాంతం, బహుజనవాదం పాతదైపోయింది, ఓల్డ్ అయిపోయింది, అవుట్డేటెడ్ సిద్ధాంతం ఇది, పాత సిద్ధాంతం మళ్ళీ ఎప్పుడు పనిచేస్తుందా అని చెప్పేసి కూడా జనాల్లో ఉంది. అంటే బహుజన సిద్ధాంతం కాకుండా ఇంకా వేరే ఐడియాలజీతో వెళ్ళే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
ఈ బహుజన సిద్ధాంతం అనేది ఈ పునాదుల మీద ఈ భారతదేశంలో మనం కులాలుగా విడబడ్డటువంటి వ్యక్తులం.
ఒకళ్ళ మీద ఒకరు, ఈయన ఎక్కువ ఈయన తక్కువ, ఈయన ఇక్కడికి వెళ్ళి పుట్టిండు, ఆయన అక్కడికి వెళ్ళి పుట్టిండు, అందరము తల్లిదండ్రుల కడుపుల నుంచే పుడతాం. మరి జ్ఞానవంతమైన సమాజం నిర్మాణం కావాలని చెప్పేసి మహాత్మా జ్యోతిరావు పూలే ఈ సమాజానికి అప్పట్లో ఏమవసరం? చదువు లేదు, తను చదువు అందించిండు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిన తర్వాత వీళ్ళకి హక్కులు లేవు, రాజ్యాంగంలో హక్కులు పొందుపరిచిండు. మాన్యవర్ కాన్షీరామ్ సార్ వచ్చిన తర్వాత బాబాసాహెబ్ ఇచ్చినటువంటి హక్కులు సక్రమంగా వీళ్ళు నెరవేర్చుకోలేకపోతున్నారు. కాబట్టి ఈ ఓటు ద్వారానే వీళ్ళ ఓట్లు వీళ్ళు వేసుకొని వీళ్ళు రాజులైతే తప్ప ఇలా బతుకులు మారాయని చెప్పేసి తను ఈ భారతదేశంలో మూల మూలన తిరిగి తనకు ఈ దేశంలో రాజకీయ నాయకులు పెట్టినటువంటి పార్టీలు చూసుకుంటే ఈ పార్టీ పెట్టినటువంటి మాన్యవర్ కాన్షీరామ్కి ఇప్పటిదాకా కూడా తనకు బ్యాంక్ అకౌంట్ కూడా లేదు. అలాంటి వ్యక్తి పెట్టినటువంటి పార్టీది.
అంటే అట్లాంటి అట్లాంటి మాన్యవర్ కాన్షీరామ్ లాంటి క్యాండిడేట్ మరి అంటే ఈ BSP పార్టీలో తెలంగాణ కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ అట్లాంటి వ్యక్తిత్వం లేదు, అట్లాంటి క్యాండిడేట్ లేరు. ఏదో స్వార్థం కోసం వస్తున్నారు, ఏదో ఎవరో పంపిస్తే వచ్చి వస్తున్నారు, వాళ్ళ లబ్ధి కోసం వాళ్ళు చూసుకొని వెళ్ళిపోతున్నారు, వివిధ పార్టీలకి కొమ్ము కాస్తున్నారు అని చెప్పేసి కూడా ఒక పెద్ద ఎత్తున ఒక వాదం కూడా వినిపించింది ఎలక్షన్ టైంలో. అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా కేసీఆర్ పేటెంట్, కేసీఆర్ ఏజెంట్ కావాలని పంపించిండు. ఈ ఏదైతే దళిత బంధు కానీ ఈ దళితులకు సీఎం పదవి ఇస్తా అని చెప్పేసి అన్న మాటకు కానీ అవన్నీ వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి అవన్నిటిని దళితుల ఓటు బ్యాంకు మరలించాలని చెప్పేసి బీఎస్పీకి ఆయన తీసుకొచ్చిండు, ఆయన పంపించిండు అని చెప్పేసి కూడా ఒక వాదం వినిపించింది. సో దానిపైన ఏమంటారు?
నేను అదే చెప్తా ఉన్నాను, ప్రజలు ఏదైతే అనుకున్నాం మరి తను పంపించిండు, తను పంపించినటువంటి వ్యక్తి తను అప్పట్లో కేసీఆర్ అధికారంలో ఉన్నాడు, సీఎం ఉన్నాడు, అప్పట్లోనే ఎలక్షన్ జరిగినాయి. మరి పంపించినటువంటి వ్యక్తి గెలవాలా కదా అంటున్నా. ఈ ప్రజలు మంచిది మంచి నిర్ణయం ఇస్తారు, చెడుది చెడే నిర్ణయం ఇస్తారని చెప్పుకోవటానికి ఉదాహరణ కాదా?
అంటే అప్పుడు టీఆర్ఎస్ ఓడిపోయింది, ఇటు BSP ఓడిపోయింది.
వచ్చింది టీఆర్ఎస్ రాలేదు. అవును, అదే చెప్తా ఉన్నాను నేను. ఇప్పుడు మనం ప్రజలని తక్కువ అంచనా వేయటానికి లేదు. మీరే చెప్పారు తను పంపించారు.
అంటే ఆ వాదం వల్లనే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఓడిపోయినరు అంటే అంటే జనాలల్లా పంపించిండు ఆయన ఏజెంట్ అని చెప్పేసి అనుకునే జనాలు ఆర్ఎస్పీ గారికి మరి ఓటు వేయలేదేమో.
నేను అదే చెప్తా ఉన్నాను రాజేష్ గారు, మనము ఒక వ్యక్తి సినిమాల నుంచి వచ్చినటువంటి వ్యక్తి కూడా నిబద్ధత నిజాయితీతోటి ఒక పది సంవత్సరాలు పోరాటం చేస్తే ఇవాళ ఉమ్మడి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్కు సీఎం అయిండు. మనం జనాలను జనాల గుండెలోని చోటు సంపాదిస్తే ఆయన ఎలాంటోడు, ఆయన క్యారెక్టర్ ఎలాంటిది అని చెప్పేసి జనాలు ఎప్పటికప్పుడు బేరీజ్ చేసుకుంటా ఉన్నారు. మనం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత బాగుంటుంది. ఎందుకంటే ఆయన చాలా పెద్ద మనిషి, చాలా వ్యూహం ఉంటుంది, ఈ భారతదేశంలో పెద్ద చదువు చదివినటువంటి వ్యక్తి.
అంటే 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 బి అంటే BSP పార్టీ అంటే ఒక ఒక సాధారణంగా ఒక ఒక నదీ ప్రవాహంలా ప్రవాహం లాగా మరీ హెచ్చు తగ్గులు లేకుండా సముద్ర మట్టం లాగా ఒక సైలెంట్గా సాగిపోతున్న పార్టీ.
అవును,
ఒకటేసారి ఆర్ఎస్పి గారు వచ్చేసి ఆ పార్టీని కాస్త మొత్తం ఒక హైపు తీసుకొచ్చిండు, అందరు కూడా అటు సైడ్ టర్న్ చేసిండు. అరే ఆయన ఉండాలా, ఆ వాదం వెళ్ళాలా అనేది కూడా ఒక ఆలోచన చేసిండు ఎలక్షన్ టైంలో. అట్లాంటి వ్యక్తి BSP పార్టీని వదిలేయడము, మళ్ళా మ- కేసీఆర్ పంచన చేరడము, మళ్ళీ BSP కూడా ఒకటేసారి కులాప్స్ కావడము చాలా మంది జీర్ణించుకోలేకపోతున్నారు. సో మళ్ళీ అట్లాంటి సందర్భం వచ్చినప్పుడు అంటే దాన్ని అసలు ఎందుకు కారణం ఏంది, ఆయన వెళ్ళిపోవడానికి కారణం ఏంది, రావడానికి కారణం ఏంది? అంటే ఏదైనా BSP డౌన్ అయింది అని చెప్పేసి జనాల్లో వెళ్ళిపోయింది కదా ఒక
అనేది ఎప్పుడు డౌన్ కాదు. బహుజన్ సమాజ్ పార్టీ ఒక రాజకీయ పార్టీ, కానీ ఎక్కడ జనాలకు అవసరమో ఎక్కడ అవసరం హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది.
అంటే ముందు ఆర్ఎస్పీ ఉన్నంత అయితే ఊపు ఇప్పుడు లేదు.
మీరు రేపు రాబోయే రోజులలో చూడండి పార్టీ ఏ విధంగా ఉంటారు. ఈ సైలెంట్ మిషన్ వర్కర్లే పనిచేస్తారు దీనికి.
ఉమ్.
దీనికి ఒక బాధ్యత కలిగినటువంటి నాయకత్వం ఉంటుంది. ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు. కొన్ని మిగతా పార్టీలాగా ఒకళ్ళ మీద ఒకళ్ళు దుమ్మేయడం, కొట్టడం, తిట్టడం మరి అదే పనిగా పెట్టుకుంటాయి. బహుజన్ సమాజ్ పార్టీ ప్రజలకు హాని కలగకుండా ముందుకెళ్ళాలని చెప్పేసి తీసుకున్నటువంటి నిర్ణయాలు ఉంటాయి. కాబట్టి
అంటే ఆర్ఎస్పి గారు పార్టీని వదిలేయడానికి కారణం ఏంది?
తన వ్యక్తిగతంగా మనం ఆర్ఎస్పి గురించి నేను అదే చెప్తున్నా, తన ఒక ఐపీఎస్ హోదాని వదిలేసి వచ్చిన తర్వాత ఇక్కడ జనాలు గెలిపియాలి. మరి తను వచ్చిన తర్వాత కూడా అక్కడికి వెళ్ళొద్దు. కాబట్టి ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన వ్యక్తిగతాన్ని మనం ఆయన తోటి ఇప్పటిదాకా నేను వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడు కూడా చర్చించలేదు. కాబట్టి మనం తన విషయంలో మనం ఏం నిర్ణయం తీసుకుంటాడు అనేది చెప్పడానికి లేదు.
అంటే జనాలలో ఒక ఆలోచన, అంటే జనాలలో ఒక ఆలోచన ఉంది కాబట్టి అంటే ఆ ఆలోచనని ఆ, నిర్వీర్యం చేయాల్సిన బాధ్యత ఒక జిల్లా అధ్యక్షుడిగా మీరు ఉన్నారు కాబట్టి అరే ఆ, మరి అంత వ్యక్తి అంత సడన్ గా నిర్ణయం తీసుకొని ఆ, ఆ, వెళ్ళడము, మళ్ళీ ఒక రోజు ముందే మద్దతు ప్రకటించడము, మళ్ళీ తెల్లారి ఇదంతా అసలు ఒక ఒక సినిమా స్టోరీ లాగా జరిగిపోయింది అంతా. అంటే అసలు ఏంది అంటే ఓవరాల్ గా అంటే జనాలు కూడా అనుకుంటారు కదా, అంటే మీ మీద కూడా బాధ్యత ఉంటుంది కదా, అరే ఇట్లా జరిగింది అందుకోసం ఇట్లా వెళ్ళిపోయిండ్రు అన్నప్పుడు అంటే పార్టీకి చెడ్డ పేరు రావద్దు, వ్యక్తికి చెడ్డ పేరు వచ్చినా ఏం కాదు కానీ ఒక పార్టీకి చెడ్డ పేరు రావద్దు కదా అని.
అవును, పార్టీకి ఎక్కడ కూడా చెడ్డ పేరు రాదు. పార్టీ క్లారిటీగా ఉంటుంది, ఒక పద్ధతితోటి పోవటానికి ఉంటుంది. పార్టీ తీసుకునే నిర్ణయాలు గత ఎలక్షన్లో మేము ఏమేం చేశాము, ఇప్పుడు ఏం చేస్తే పార్టీ బలోపేతం అవుతుంది అని చెప్పేసి బహెన్ కుమారి మాయావతి గారి నాయకత్వంలో చాలా బ్రహ్మాండంగా ముందరకు పోతూ ఉంటుంది. మన ఆత్మగౌరవం, సెల్ఫ్ రెస్పెక్ట్ ముందు అవసరం అని చెప్పేసి చెప్తుంది పార్టీ. కాబట్టి పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులను కానీ నాయకత్వాన్ని కానీ ఎక్కడ కూడా తక్కువ చూడకుండా ఈ సమాజం గుర్తించేటట్లు ఉండాలని చెప్పేసి పార్టీ తీసుకునే నిర్ణయాలు ఉంటాయి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి సెంటర్లో ఉన్నటువంటి నాయకత్వం ఇక్కడ తెలంగాణలో ఏది అవసరమో ఏది అనవసరమో, మనకు బహుజన్ సమాజ్ పార్టీ కూడా ఒక నేషనల్ పార్టీ కాబట్టి రీజనల్ పార్టీలతోటి పొత్తులు పెట్టుకునే సమయం వచ్చినప్పుడు, లేనప్పుడు పొత్తు ఎవరిది వాళ్ళు ఈ డేట్ వరకు అనుకున్నాం మనం, అక్కడికక్కడ ఆ డేట్ వరకు అయిపోయింది.
ఇండిపెండెంట్గా చేయాల్సిందే. ఉమ్.
కానీ ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఏ పార్టీలతోటి కూడా పొత్తు లేదా అని చెప్పేసి ఎలక్షన్ కంటే ముందే బహెన్ కుమారి మాయావతి గారు క్లియర్గా చెప్పడం జరిగింది.
బాగుంది. ఆ తర్వాతనే ఆయన వెళ్ళిపోవడం జరిగింది.
అవును
ఇక ఎమ్మెల్సీ మన ఎలక్షన్స్కి వస్తే మన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఒక ఊపు మేము కూడా అనుకున్నాం ఒక టైంలో, ఆయన గెలుస్తాడు, ఒక మంచి ఊపు వచ్చింది బీఎస్పీకి.
అవును.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ దూరమైన తర్వాత ఆ, మళ్ళీ ఆ పార్టీ మళ్ళీ ఒక ఊపు ఇచ్చే క్యాండిడేట్ ఒక బహుజనవాది వచ్చిండు ప్రొఫెసర్ అని చెప్పేసి చాలా అనుకున్నాము. కానీ ఆ తర్వాత అంటే రిజల్ట్ అయితే బాధ కలిగించేలాగా కనిపించినాయి. అసలు వాస్తవానికి ఎందుకు ఏం జరిగింది అంటే గెలుసు గెలుస్తున్న క్యాండిడేట్ ఎందుకు థర్డ్ ప్లేస్కి వచ్చిండు?
అదే చూడండి, ఒక గ్రాడ్యుయేట్ చదువుకున్నటువంటి వ్యక్తులే నేనైతే చెప్తా ఉన్నాను అమ్ముడు పోయిరని. ఎందుకు చెప్తా ఉన్నానంటే మనం ప్రతి సోషల్ మీడియాలో విన్నాం, అన్ని పత్రికల్లో విన్నాం, తను చేసినటువంటి వ్యక్ పని అందరము మనం తననే గెలుస్తాడని చెప్పేసి మీడియాలో హైక్గా లేచిన తర్వాత ఖచ్చితంగా గెలుస్తున్నాడని తెలిసిన తర్వాత ఒక రెండు మూడు రోజులే అందరూ రెడ్లు కూర్చొని ఒక ప్లాన్ చేసుకొని, మరి రేవంత్ రెడ్డి గారు కూడా నిజామాబాద్ వచ్చి ఒక మీటింగ్ పెట్టి ఆ ఎలక్షన్లను ఎవడు గెలిస్తే మాకేంది అని చెప్పేసి ఆ రోజు అట్లా మాట్లాడి వెళ్ళిపోయిండు.
అవును.
అంటే తనకు కూడా నమ్మకం లేదు. మరి ఈ ఎలక్షన్లో ఎక్కడ కూడా సీఎం ప్రచారం చేసినటువంటి దాఖలాలు లేవు.
లేవు.
ఇదే మొట్టమొదటి. ఆయన గెలిచే వ్యక్తే ఒక రోజు రెండు రోజులలోనే మరి మాకు తెలుస్తా ఉన్న ఏంటంటే మాకున్న ఇన్ఫర్మేషన్ అక్కడక్కడ విద్యా సంస్థలలో కూడా డిగ్రీ చదువుకున్నటువంటి వ్యక్తులను గ్రాడ్యుయేట్లని మూడు వేలు ఐదు వేల రూపాయలు ఇచ్చి మరి వాళ్ళ ఓట్లు కొనుక్కున్నారని చెప్పేసి మాకున్న సమాచారం.
ఉమ్, ఉమ్.
అందువల్లనే తను ఈయన ఒక్క రూపాయి వన్ ఎన్పి కూడా ఎక్కడ కూడా పంచలేదు ఆయన.
అంటే గ్రాడ్యుయేట్స్ కూడా ఈరోజు అంటే డబ్బు కమ్ముడు పోయిందని చెప్పేసి అనుకో.
నేను స్పష్టంగా చెప్పగలుగుతున్నాను. నేను ఎవరినైనా కింది స్థాయి పోయి మీరు ఓటర్లని మొన్న కనుక్కోండి, మొన్న జరిగిన ఎలక్షన్లలో ఎంత తీసుకున్నారని చెప్పేసి ఈ భారత రాజ్యాంగం మీద ఒట్టేసి చెప్పమని చెప్పండి, చెప్తారు ఆ రోజు ఎంత తీసుకున్నా అనేది.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి ఓటుకు నోటు అదే ఓటుకు ఓటుకు ఇట్లా అమ్ముడు పోతా ఉంటే మరి ప్రజాస్వామ్యము, ప్రజలు మరి పరిస్థితి ఎటువైపు వెళ్తుంది అంటారు మరి?
అదే ఈ ప్రజలని మనం జాగృతం చేయాల్సిన అవసరం అందరిపైన ఉంది. యాజ్ ఏ మీడియాగా మీకుపై కూడా మంచిది మంచి చూపించాలి. మేము మంచి జరగడానికి పాలన మనకు కూడా బహుజన్ సమాజ్ పార్టీ మన కోసమే పుట్టింది, మన కోసమే పనిచేస్తుంది అని చెప్పేసి మేము కూడా వాళ్ళకు అర్థమయ్యే రీతిలలో మేము చెప్తా ఉన్నాం కింది స్థాయి వరకు. మీరు కూడా మరి ఇప్పుడున్నటువంటి పరి పరిపాలకులు ఎవరున్నారు, అంతకుముందు ఎవరుండే, అంతకుముందు ఏమో దొరలుండే, ఇప్పుడేమో రెడ్లున్నారు. మరి మనం పై స్థాయి వరకు అలా ఉండి మనం కింది స్థాయి ఉంటే ఆ స్థానంలో మనకేమైనా అవసరం ఉంటే మరి వాళ్ళకి పనిచేస్తారా మనం అనేది వాళ్ళకి ఇడమర్చి చెప్పి ఎటువైపు పోవాలనేది మరి వాళ్ళ వైపే వాళ్ళ మీదనే వదిలేస్తే వారు ఆలోచన చేసుకొని రేపు రాబోయే రోజులలో మన ఓట్లు మనం వేసుకుంటే తప్ప మన బతుకులు మారాయని చెప్తే, ఆ ఓటుకున్న వాల్యూ వాళ్ళకి చెప్తే ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీ బలోపేతానికి అందరూ సపోర్ట్ చేస్తారు. రాబోయే రోజులు బహుజన రాజ్యమే ఉంటుందని చెప్పేసి నేనైతే నమ్ముతా ఉన్నాను.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ రాబోయే ఎన్నికల గురించి మరి లోకల్ బాడీస్ కానీ మున్సిపాలిటీలో కానీ క్యాండిడేట్లని డిక్లేర్ చేసుకోవడము, వాళ్ళకు మద్దతు ఇవ్వడము అలాంటివన్నీ ఉంటాయా?
మా గౌరవనీయులు పెద్దలు బహుజన్ సమాజ్ పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మంద ప్రభాకర్ గారు సారి ఆదేశానుసారం తను ఏది చెప్తే మేము అది జిల్లాల వారీగా చేయటానికి సిద్ధంగా.
కూడా అంటే రాబోయే రోజులల్లో ఇక్కడ మున్సిపాలిటీలో పోటీ చేస్తారు.
మా పార్టీ నుంచి ఒకవేళ మా పార్టీ అధిష్టానం ఆదేశిస్తే మేము అన్నిట్లలో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అంటే మున్సిపాలిటీలో ట- అంటే ఏదన్నా పోటీ అంటే మద్దతు కూడగట్టుకొని చేస్తారా లేకపోతే ఇండివిజువల్ గానే BSP పోటీ చేస్తారా?
అదే చెప్తా ఉన్నాం, బహుజన్ సమాజ్ పార్టీ
అంటే రా- మేము ఒకటి ఏం వింటున్నామంటే ఎంఐఎం BSP కలిసి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఆ, ఆ విధంగా వీళ్ళు చైర్మన్ కూడా పీఠం ఎక్కబోతున్నారు అన్నట్టు ఒక ఆలోచన, డిస్కషన్ నడుస్తుంది బోధనలో. దాన్ని ఎలా వస్తారు?
అలాంటిది అయితే మా దగ్గర ఇప్పటిదాకా అసలు డిస్కస్ అయితే ఇక్కడ రాలేదు. మేము ఎక్కడ అటువంటి డిబేట్లు పెట్టుకోలేదు, ఎక్కడ మాట్లాడలేదు. అంటా ఉంటారు ప్రజలు.
అంటే మనం దానికి తప్పు పట్టడానికి కూడా లేదు, రేపు జరగచ్చేమో అలాంటిది మనం దానికి కాదనటానికి కూడా లేదు, అవును ఉంటుంది అనటానికి కూడా లేదు. అది రాష్ట్ర నాయకత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు కింది స్థాయికి ఉంటే మేము దానికే కట్టుబడి పనిచేస్తాం.